ప్రభాత కిరణాలు వెలుగులో, భోగి మంటలు భగభగలతో, పచ్చని తోరణాలతో, అందమైన రంగువల్లులతో, శుభాన్నిచ్చే గోమాత పూజతో, నోరూరించే తీయని పొంగలితో, రంగురంగుల పతంగులతో, సాంప్రదాయ వస్త్రధారణతో, నిండైన పూర్ణ కుంభంతో సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతూ సాగిన సంక్రాంతి సంబరాల కార్యక్రమం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల ప్రిన్సిపాల్ మాధవీలత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులందరూ సాంప్రదాయ వస్త్రాలను ధరించారు. ప్రిన్సిపల్ మాధవీలత పిల్లలకు భోగి పళ్ళు పోశారు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాధవీలత మాట్లాడుతూ, నూతన సంవత్సరంలో మొదటిగా వచ్చే ఈ సంక్రాంతి పండుగ విశిష్టతను తెలుపుతూ, ఈ సంక్రాంతి విద్యార్థులు ఆశలు, కలలు, లక్షణాలను నిజం చేస్తూ విద్యార్థుల జీవితాల్లో నూతన కాంతులు నింపాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ మాధవీలత, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
తూర్పు కొండల్లో సూర్యుడు ఉదయిస్తుండగా భోగి మంటల్లో పాత వస్తువులను కాల్చి మన పాత అలవాట్లను కూడా కాల్చేసే సాంప్రదాయం మన భారతీయ సాంప్రదాయం. ముంగిళ్లలో రంగవల్లులు పెట్టి, గొబ్బెమ్మలను పెట్టి, బంతిపూలతో అలంకరించి, రేగుపళ్ళు వేసి ఇంటికున్న దిష్టిని తీసేస్తారు. అలా మూడు రోజులు జరుపుకునే పండుగలో సంక్రాంతి పండుగ చాలా ముఖ్యమైనది. అందులో ధాన్యలక్ష్మిని, ధనలక్ష్మిని ఇంటికి ఆహ్వానించి పశు పక్షులను ఆరాధిస్తారు. ఈ రోజు గోమాతకు పూజ చేస్తే శుభం జరుగుతుంది అని, అలాగే గంగిరెద్దుల వాళ్ళు ఇంటి ముందుకొచ్చి ధాన్యాన్ని తీసుకొని వెళ్తే శుభం జరుగుతుందని హరిదాసులు కీర్తనలు చేస్తూ మన పురాణాలు మళ్ళీ మనకు పరిచయం చేస్తూ సాగే ఈ సంక్రాంతి పండుగ మా బాల అకాడమీలో ఈ రోజు ఘనంగా జరుపుకున్నాం. ముఖ్యంగా కొత్త బియ్యంతో పొంగలి వండి పిల్లలకి పంచడం జరిగింది. ఆ సాంప్రదాయ దుస్తుల్లో వచ్చిన చిన్నారులందరూ కూడా గొబ్బెమ్మల పాటలు, కోలాటం చేసి సందడి చేశారు. అలాగే ఈ హరిదాసు చేసే కీర్తనల్లో కలిగే ఆ సంతృప్తిని వారు ఈ రోజు పొందడం జరిగింది. అలాగే ఈరోజు ఆ భోగి పళ్ళు అంటే చిన్నారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు దిష్టి పోయేలాగా మన సాంప్రదాయం పద్ధతుల్లో వారికి భోగి పళ్ళు పోయడం జరిగింది. మన సంస్కృతిని, సాంప్రదాయాలను మన స్టూడెంట్స్ కి ఆ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయులు నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా మాకు సహకరిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.